ఆడపిల్లలు ఎర్లీగా లెగుస్తారు ఈ టైం దాకా పడుకుని బాగున్నారా బతుకున్నారా అనరు ఇదే గనక మీ ఇలా అత్తగారు పీడకల అమ్మా జడ్జికి ఒక పీడకల డిస్టర్బ్ చేస్తుందా ఏమిటమ్మా పీడకల అది చెప్పమ్మా చెప్పకూడదు అమ్మా కలలు చెప్పుకుంటే కీడిపోద్దంట చెప్పు తల్లి అది అమ్మ కూరలు బాగాలేదని మీరు డివోర్స్ అప్లై చేశారంట ఆ కేసు నా దగ్గరికి వచ్చిందండి అమ్మా అది పీడ కల కాదమ్మా ముప్పై ఏళ్ళుగా ఎదురు చూస్తున్న బంగారు కల ఊరుకోండి మీరు నన్ను ఎక్కడ వంట చేయనిచ్చారు లక్ష్మి పుట్టినప్పటి నుంచి నా ముద్దుల కూతురికి నా చేతితో వండి పెడితే తృప్తి అని వండి పెట్టారు ఆ వంకతో వంట చేయటమే మానేసిందమ్మా దీనికి కూడా నేనే వండి పెడుతున్నాను సర్లేండి ఇవాళ శుక్రవారం కదా నేను గుడికి వెళ్ళొస్తాను అమ్మా ఏ దేవుణ్ణి వినిపిస్తున్నావు కండగర్గమ్మ గుడికి వెళ్ళేస్తా ఆ దేవతను దేవుడే కాపాడాలి నాన్న నాకు టైం అంటే ప్రాణం కాబట్టి నువ్వు టైంకి ఇలగవాల్సిందే దట్స్ ఆల్ అబ్బా నా అన్న మళ్ళీ మొదలెట్టారు సుప్రభాతం నాకు లేట్ అవుతుంది నేను రెడీ అవ్వాలి ఆటం బాంబుడు కనిపెట్టారు కానీ షుగర్కు ముందుగాని పెట్టలేకపోయారు

నా కూతుర్ని పెళ్లి చేసుకోవటం అంటే నీతి నిజాయితీతో కాపురం చేయటమే ఆ క్వాలిటీస్ వాళ్ళలో లేవు ఒక్క రాహుల్లో ఉన్నాయి రాహుల్ ఎవరినా నీకు చెప్పాను కదమ్మా ఎన్ఆర్ఐ కుర్రాడు కుర్రాడు చాలా బాగుంటాడమ్మా నీకు తగ్గ చోడి నీ క్యారెక్టర్ నచ్చి నిన్ను ఇష్టపడుతున్నాడంటే అతడంత మంచివాడు నీకు అర్థమయ్యే ఉంటుంది ఒక్కసారి మాట్లాడమ్మా సరే నాన్న మీరు చెప్తున్నారు కాబట్టి సాయంత్రం రమ్మని చెప్పండి జడ్జ్మెంట్ ఇచ్చేస్తాను అమ్మా జడ్జ్మెంట్ నాకు ఫేవర్ గా ఇయ్యమ్మా జడ్జ్మెంట్ ఫేవర్ గా కాదు న్యాయంగా ఉంటుంది నేను బయలుదేరుతున్నా థ్యాంక్ యూ తల్లి నా కూతురు అనిపించావు అమ్మా నీకు పెళ్ళి చూపు లాంటి ఫార్మాలిటీస్ అస్సలు ఇష్టం ఉండవు అని ఆ కుర్రాన్ని శివాలయం రమ్మని చెప్పారమ్మా ఒక్కసారి అక్కడికి వెళ్ళి మాట్లాడమ్మా ఫస్ట్ టైం కలుస్తున్నారు కదా గుళ్ళో అయితే మంచి జరుగుతుందని ఓహో ఇద్దరు ముందే ప్లాన్ చేసి లాస్ట్ గా నాకు చెప్తున్నారనమాట అంతా కాదమ్మా కొంచెం ప్లాన్ చేశాం నాకు టైం అవుతుంది వెళ్ళొస్తాను సంతోషం తల్లి ఈ జడ్ ఎలా ఉండబోతుంది లేక అన్యాయం చేసిన వైకుంఠం లాంటి క్రిమినల్స్ కంటిన్యూ ప్లీజ్ రిమూవ్ యూర్ సన్ గ్లాసెస్ దిస్ ఈ కంటిన్యూ నా క్లయింట్ వైకుంఠానికి కంటైనర్ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ఉంది అంటే వాటిని సలీం సలీమని వ్యక్తికి అద్దెకి ఇచ్చినటువంటి కంటైనర్లు కొంతమంది అమ్మాయిలు పట్టుబడ్డారు అంత మాత్రానికి నా క్లయింట్ని నేరస్తుడు అనడం భావ్యం కాదు అబ్ధ్యక్షణ అసలు సలీం పేగని వ్యక్తే లేదు ఈ కేసుని తప్పుతో పట్టించడానికి ఫేక్ ఒకటిన సది అబ్ధ్యక్షణ యువరాన అబ్జక్షణ ఎవ్వరు బ్యాంక్ యువరానా పట్టుబడిన పది మంది అమ్మాయిలు ఇచ్చిన స్టేట్మెంట్ ఆల్రెడీ మీకు సబ్మిట్ చేసాం దయచేసి ఆ ఫైల్ని పరిశీలించి మీ తీర్పు ఇవ్వండి న్యాయాన్ని గెలిపించండి మేడం నా పేరు శైలజ నేను బీటెక్ చేశాను ఉద్యోగం చేసి అమ్మానాన్నల్ని బాగా చూసుకోవాలనుకున్నాను కానీ ఒక రోజు వైకుంఠ బ్యాచ్ వాళ్ళు నాకు బలవంతంగా మత్తు ఇంజెక్షన్ ఇచ్చి కిడ్నాప్ చేసి దుబాయ్కి పంపించాలని చూసారు మేడం నరకం చూపెట్టారు మేడం చేతికి డ్రగ్స్ ఎక్కించారు మేడం సిగరెట్ తో కాల్చి ఆనందించేవాడు బోతుల కండి సాక్షాధారాలన్నీ పరిశీలించిన మీదట వైకుంఠం అనబడే ఈ ముద్దాయికి ఐపీసీ త్రీ నాట్ టూ సెక్షన్ ప్రకారం ఏడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడమైనది కోర్టు సజ్జర్ దమ్ము చూపించాను అయినా లొంగల ఆడదానివి ఏం చూసుకుని నీకు పొగరు అడవిలో వేటకెళ్ళినప్పుడు ఆడపులి ఎదురు ఆడపులే కదా అని లైట్ తీసుకో పులి పులేరా హాయ్ అండి దిస్ ఇస్ రాహుల్ నాన్నగారు మీ ఫోటో మరీ మరీ చూపించి చెప్పారండి కానీ నేను మాత్రం న్యూయార్క్ నుంచి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ వచ్చాను నాలో ఏం అలా ఫిక్స్ అయ్యారు ఎప్పుడు నలుగురు బాగుండాలనుకుంటారు ఎన్ని కష్టాలు వచ్చినా న్యాయం వైపే నిలబడతారు ఇది చాలు కదండి ఫిక్స్ అవటానికి నాకు మాత్రం భార్య భర్తలు ఇద్దరు సమానం అండి ఇది భార్య పని ఇది భర్త పని అని అలా సపరేట్ చేయకూడదు కలిసిమెలిసి ఉండిపోవాలనేది నా ఆశ కైండ్ ఇన్ఫర్మేషన్ నాకు భార్యాభర్త అనే డిఫరెన్సియేషన్ లేదు మీరు సంతోషంగా ఉంటానంటే నేను ఏదైనా చేయటానికి రెడీ కావాలంటే మీకోసం వంట కూడా చేస్తాను నాకు వంట కూడా చేయటం చాలా బాగొచ్చండి సో నా కోసం ఏమైనా చేస్తారు కదా చేస్తాను చెప్పండి అంటే మీకు నేను నచ్చినట్టే ఎస్ చాలా బాగా నచ్చావు ఎంత అంటే పైకి పంపించే అంత పంపిస్తావేదేవత కాపాడుతుందో చూద్దా ఫస్ట్ టైం నేను మిషన్ లో నా జడ్జ్మెంట్ తప్పు అయింది మీకు మరణ శిక్ష తప్పదు వదిలేసి వెళ్ళిపోతావా నాన్నంటే బాగా ఇష్టం ఉన్నావు కదరా ఒకసారి లేచి మాట్లాడు బంగారం మాట్లాడు బంగారం జరిగిన చాలా బాధపడుతున్నాను మేడం గారు క్రిమేషన్ ప్రభుత్వ లాంఛనాలతో జరపని గవర్నమెంట్ ఆర్డర్ ఎవరికి కావాలండి అధికార లాంఛనాలు నాకు నా బిడ్డ కావాలి తెచ్చిస్తారా తెచ్చిస్తారా నా చిట్టు తల్లి చివరి వరకు న్యాయం వైపే నిలబడింది ఆ వైకు లాంటి దుర్మార్గులకు శిక్ష విధించింది దాని బదులుగా నా ఇచ్చిన బహుమతి ఇది ఇంకా దేనికి అధికార లక్షనాలు మీ పై వాళ్ళకి చెప్పండి నా కూతురు లాగా న్యాయం వైపు నిలబడే వాళ్ళను చంపకుండా చచ్చిందని అధికార నచ్చు చేయకుండా ఇలాంటి వాళ్ళు చావకుండా ఎలా కాపాడాలో అది నేర్చుకోమని చెప్పండి మీ అధికారుల్ని అది నేర్చుకోమని చెప్పండి నా బిడ్డకి ఎవ్వరి సారీ భూ ఎక్కర్లేదు వెళ్ళిపోండే వెళ్ళిపోండే నా కూతురు చచ్చిపోయినా దానిలో ఉన్న న్యాయదేవత చచ్చిపోదు దుర్మార్గులకు శిక్ష పడేదాకా వదిలిపెట్టదు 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 ఇవాళ కూడా మీరే పెట్టారు కాఫీ అమ్మ ఏ దేవుడిని టార్చర్ చేస్తుంది పాంకాళి అమ్మవారు అమ్మో అయినా నాకు మీరు పెట్టిన కాఫీ అంటేనే ఇష్టం నాన్న నేను నీకు చిన్న అప్లికేషన్ పెట్టాను ఏమైంది సారీ నాన్న నాకు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి పెళ్ళా అంటేనే ఇంట్రెస్ట్ పోయింది తల్లి రెక్కలు దెబ్బతున్న పక్షి కూడా గాల్లో ఎగరటానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది ఆఫ్టర్ వి ఆర్ హ్యూమన్ బీక్స్ జీవితంలో ఎప్పుడో ఎక్కడో బాధపడ్డ సంఘటన జరిగిందని చెప్పి అక్కడే ఆగిపోతామా ఇది పీడకెళ్ళనుకోమ్మా మర్చిపోమ్మా ఏంటి పొద్దున్నే బాబు కూతురిద్దరు మీటింగ్ పెట్టారు నాకు కూడా చెప్పొచ్చుగా అమ్మవారికి నీ పేరు అచ్చం చేపించానమ్మా బొట్టు పెట్టుకో ఏమైందమ్మా అలా అంటే వద్దమ్మా నేను స్నానం చేయలేదు పెట్టుకోకూడదు నేను స్నానం చేసి వస్తాను ఏమైందండి ఒక బొట్టు పెట్టుకోదు దేవుడికి దండం పెట్టుకోదు మునుపట్లాగా లేదండి ఎలా ఉంది అదేంట్రా నువ్వు చెప్పినట్టు గోస్ట్ సినిమాలో బూతు బంగ్లా ఉందిరా బాబు లొకేషన్ డిమాండ్ చేయబట్టేరా ప్రమోషన్ సినిమాలో మహేష్ బాబు ఏడు తరాలు ఎత్తుకుంటూ వెళ్ళినట్టు నేను మా అంకిలీలు ఎత్తుకుంటూ వచ్చాను దొంగకోళ్ళు పట్టే వాళ్ళ ఉన్నారు ఎవరా మీరు అందుకే చెప్పేది ఆ దిక్కుమాలని రంగు కళ్ళు చూడు తీవని అది అంకిల్ కోళ్లు కుక్కలు పట్టేవాళ్ళం వాళ్ళం కాదు మరెవరు నేను హేమంతిని నూజ్బీ నూకరాజ్ గారి అబ్బాయిని అరే నువ్వు మా నూకరాజు కొడుకు మీరే చెప్పాడ్రా నువ్వు వస్తావని ఏంటి దారిలో అడ్రస్ కన్ఫ్యూజ్ అయిపోయారా లేదు మావయ్య అదేంట్రా కన్ఫ్యూజ్ అయ్యే కదా పాతింటికి వెళ్ళాం హాయ్ హాయ్ ఏ నువ్వు లక్ష్మి కదా చిన్నప్పుడు మనం కలిసి ఆడుకునే వాళ్ళం కదా నిన్ను తుక్కు తుక్కుగా కొట్టిదాన్ని చిన్నప్పటి నుంచి ఎవర్తో వరితే వల్తో తన్నులు దెండం అలవాట అన్నమాట ఆ వీడబడరా గుట్టం గాడు నా హాయ్ ఆ అంటే నా అసిస్టెంట్ రైటర్ అనమాట ఓ నేను దయ్యం దీక్ష అని ఒక షార్ట్ ఫిల్మ్ చేస్తా అమ్మా హారర్ యా నికు దయ్యాలంటే భయమా నాకెందుకు భయం నేనే దయ్యాని ఆడి గోస్ట్ సినిమాలో హారర్ బిల్డప్ క్యారెక్టర్ లో ఉంది ఎవరివిడే ఏమే వీడు విడ మరి న్యూస్ విండో క్రాష్ కొడుకు ఏరా బా DNA వనే ఉన్నాను ఏ వన పూజలు పిచ్చి రండి లోపలికి మనకు వచ్చింది కండిషన్స్ బెయిల్ కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది అలాగే అన్నా నీకు హైకోర్టు బెయిల్ ఇచ్చిందని తమ్ముళ్ళు మస్త్ ఖుషిగా పార్టీ చేసుకుంటున్నారన్నా అర్ణుల్ నరకం అనుభవించాలి అది నీకు నరకం చూపించిందనే కదన్నా దాన్ని నరకానికి పంపాము ఆ క్రెడిట్ అంతా నీదే కదా ఎంజాయ్ ఏంటి ఏమైంది అది లక్ష్మి ఒక పక్క కేకిందా అన్నా నేను ఇప్పుడే లక్ష్మిని చూసాను ఏంటి ఎప్పుడో ఎప్పుడొచ్చింది ఇప్పుడు నేను చెప్పడానికి వచ్చిందా అన్నా అమ్మ తోడు అన్నా నన్ను నమ్మన్నా నేను లక్ష్మిని చూసాను అది మనల్ని బట్టితో కొద్ది చెప్పబోయిందన్నా రే రే దాన్ని నీ చేతులతో నీవే చెప్పావు అంటే అదే అబద్ధమా అన్నా నేను చెప్పాను నిజం నా కళ్ళారా చూసాను రాహుల్ నేను చూస్తుంటే ఆ లక్ష్మి చచ్చిపోయినప్పటి నుంచి బాగా డిస్టర్బ్ గా ఉన్నావు నువ్వు సెట్ గా పెట్టి నిద్ర లేపడాలేట్రా ఆయన నీ శారీజానికి శుభం కార్డు లేకుండా పోయిందిరా మనం తీసేది హారర్ సినిమా ఇలా అద్రద్రి డిస్కస్ చేస్తేనే చూసే ఆడియన్స్ థ్రిల్ అవుతారు ఇదిగో ల్యాప్టాప్ లో ఈ విల్డెడ్ సినిమా తెచ్చా చూద్దాం ఈ టైమ్ లో చూడాల్సినవి సన్నీ లియోన్ సినిమాలు ఇలాంటి సినిమాలు కాదు రే రాత్రిపూట సన్నీ లియోని లాంటి సినిమాల కంటే చంద్రముఖి లాంటి హారర్ సినిమాలు ఎక్కువ చూడు నాకు తెలీదు నాకు ఒక్కటైనా చూడాలని మీదిరా ఎందుకు రా ఏడుస్తున్నావు ఏడుస్తున్నా నేను ఎక్కడ ఏడుస్తున్నా నువ్వు ఏడ్చేది నేను కాదురా నేను కాదురా మరి ఇంకెవరు Чего-то, ఈ బయలు ఎట్టుంటారో చూసుకోవాలి பா போ பா பங்காரு கொண்ட நீக்கு திருகு